కరీంనగర్ పోలీస్ కమిషనరేట్లో బతుకమ్మ సంబరాలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో collector Pamela Satpathy, additional collector Ashwini Tanaji, municipal commissioner Praful దేశాయిలు పాల్గొన్నారు. బతుకమ్మ పండుగ తెలంగాణ ఆడబిడ్డల గౌరవం, సాంప్రదాయం, సమైక్యతకు ప్రతీక అని కలెక్టర్ తెలిపారు. బతుకమ్మ లాంటి కార్యక్రమాలు ఉద్యోగుల ఐక్యతను పెంపొందిస్తాయని కమిషనర్ గౌష్ అన్నారు.
చాలా ఇంపార్టెంట్ ఫెస్టివల్ ఇది. మెయిన్ ఫెస్టివల్ ఆఫ్ మహిళలకి మెయిన్ ఫెస్టివల్ ఇది, main festival of women in Telangana, cultural pride of Telangana. And this is like third time I'm celebrating Bathukamma. ఇంతకుముందు ఆదిలాబాద్ ములుగులో కూడా ఇట్లాగే సెలబ్రేట్ చేశాము. So I like this festival very much. Just two minutes festival గురించి మాట్లాడతాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫెస్టివల్ అందరికీ తెలుసు, బతుకమ్మ అంటే mother goddess coming alive, like festival of life, ఇది celebrating life. So with that thing in mind అందరూ సెలబ్రేట్ చేస్తున్నారు. I can see special women, మహిళలకి స్పెషల్ ఫెస్టివల్ ఇది. Mainly it promotes happiness, unity, harmony. Very good to see this celebration in this form. And అట్లాగే మన పోలీస్ డిపార్ట్మెంట్ లో కూడా we all we work like a team. Then in this occasion of festival we celebrate like a team. I'm very happy to see that. And without wasting much time, I request collector ma'am just to say శుభాకాంక్షలు. అందరికీ శుభాకాంక్షలు చెప్తారు మేడం. నా తరపు నుంచి ఫస్ట్ అందరికీ బతుకమ్మ పండుగకి చాలా చాలా శుభాకాంక్షలు. Thank you.
వాస్తవం చెప్పాలంటే అంటే ఈ విధంగా ఆ, మనం కలిసిమెలిసి సెలబ్రేట్ చేసేటప్పుడు ఇలాంటి పండుగలు ఎప్పటికీ వస్తూ ఉండాలి. మనం ఇట్లా కలిసిమెలిసి ఆడుతూ పాడుతూ హ్యాపీగా పని చేస్తూ ఉండాలి. సో బతుకమ్మ గురించి బాస్ ఆల్రెడీ చాలా మాట్లాడారు కాబట్టి నేను ఎక్కువ మాట్లాడను. ఇంకా ఒకటి తెలుసు, మాట్లాడినా కూడా వినేవాళ్ళు ఎవరు లేరు. అందరూ అనుకుంటారు ఇది ఎప్పుడు చ- ఖామోష్ అయిపోయి మ్యూజిక్ పెట్టుకుంటే రంగోలా రంగోలా చేస్తామని. సో ఓకే, మళ్ళీ రంగోలా రంగోలా నిర్మల నిర్మల చేద్దాం. ఓకే, అందరూ కలిసి డాన్స్ చేద్దాం. Thank you.